తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. సాధారణంగా ఈఎంఐ రూపంలో చాలా వస్తువులు కొంటూ ఉంటాం. అయితే ఈఎంఐ పే చేసి తల మీద జుట్టును కొనుక్కోవచ్చా? ఇటువంటి యాడ్లు, ప్రకటనలు చాలా మంది ఇస్తూనే ఉంటారు. అతి తక్కువ ధరలోనే మీకు పోయిన జుట్టును మళ్ళీ తిరిగి తెప్పిస్తాం అంటూ యాడ్ల రూపంలో చాలా మంది డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు. ఇదే కోవకు చెందుతుంది కాకినాడలోని ఓ హెయిర్ రీప్లాంటేషన్ సెంటర్. దీన్ని ఈ యాడ్ ని చూసి ఓ వ్యక్తి అక్కడికి వెళ్ళడం జరిగింది. దాదాపు తొంభై వేలు ఖర్చు పెట్టారు. అంటే పదివేల రూపాయలు క్యాష్, అలాగే ఎనభై వేల రూపాయలు బజాజ్ ఈఎంఐ కింద పే చేయడం జరిగింది. దాదాపు పది నెలలు కావస్తున్నా ఎలాంటి ట్రీట్మెంట్ జరగలేదు. కొండనాలుకి మందేస్తే ఉండనాలుకు ఊడింది అన్నట్లుగా ఉన్న జుట్టును కూడా పోగొట్టుకున్నారు ఆయన. ప్రస్తుతం మనతో ఉన్నారు సురేష్ గారు. సురేష్ గారు, అసలు ఏం జరిగింది? ఎప్పుడు మీరు ఈ హెయిర్ రీప్లాంటేషన్ సెంటర్ కు వెళ్ళారు?
లాస్ట్ ఇయర్ నేను ఫేస్‌బుక్‌లో చూసి హెయిర్ క్రియేషన్ అనే వాళ్ళని నేను సంప్రదించడం జరిగింది మేడం. ఆహ్, వాళ్ళని నేను యాడ్‌లో చూసానండి. వాళ్ళతో మాట్లాడగానే మాది కాకినాడే అండి. వచ్చి ఒకసారి మా ఆఫీస్‌కి రండి. నేను ఒకసారి చూసి చెప్తాను అని అన్నారండి. అనడంతో వెళ్ళడం జరిగింది మేడం. వెళ్ళిన తర్వాత వాళ్ళు విషయాలన్నీ చెప్పారు. చూసి హెయిర్ అది చూసారండి. మీకు టూ సిట్టింగ్స్ పడతాయండి. ఒకేసారి చేసేస్తాం. ఆహ్, ఇది ఆఫర్‌లో ఉంది ప్రెజెంట్ దసరా ఆఫర్ అని చెప్పేసి చెప్పారండి లాస్ట్ ఇయర్. అనేసరికి సరే మేడం నేను అమౌంట్ చూసుకొని చెప్తానండి అని చెప్పానండి. అసలు మీరు రూపాయి కట్టక్కర్లేకుండా మేము చేస్తాం కదండీ అని అన్నారు. లేదు మేడం ఎందుకంటే క్యాషే కడతాను. ఒక వన్ మంత్ ఆగి చూద్దాం. తర్వాత చూద్దామండి అని అన్నాను నేను. అనేసరికి మీరు రూపాయి కట్టకుండా బజాజ్ ఫైనాన్స్ మీద నేను చేయించేస్తాను అని చేసి నన్ను మోటివేట్ చేసి ఇమ్మీడియేట్‌గా ఆవిడ ఎనభై వేలు లోన్ చేయించేసారండి.
ఓకే.
ఎనభై వేలు లోన్ చేసామండి. అలాగే పదివేల రూపాయలు క్యాష్ కట్టడం జరిగిందండి. ప్యాకేజ్ తొంభై ఎనిమిది వేల రూపాయలండి. ఆహ్, అయ్యేసరికి నేను తొంభై వేల రూపాయలు పేమెంట్ చేస్తానండి. నెక్స్ట్ ప్లాంట్ నాకు సర్జరీ చేసేటప్పుడు మిగతా అమౌంట్ క్లియర్ ఆహ్, క్లియర్ చేయాలని చెప్పారండి. సంవత్సరం అవుతుంది మేడం. నువ్వు డయాబెటిక్ అని, అలాగని, ఇలాగని పల్స్ ఎక్కువగా ఉందని పోస్ట్‌పోన్ చేసుకుంటూ వచ్చారండి.
అంటే మీరు డయాబెటిక్ అని వాళ్ళకి ముందే చెప్పారా? ఎందుకంటే కొన్ని కొన్ని సర్జరీస్ లో డయాబెటిక్ పేషెంట్స్ కి కొన్ని కొన్ని రిఫర్ చేయరు.
ముందే చెప్పాను.
సో ఇలాంటి హెయిర్ రీప్లాంటేషన్ అనేది చాలా మంది అంటే డయాబెటిక్స్ కి రిఫర్ చేయరు.
అవును మేడం.
మీరు ముందే వాళ్ళకి చెప్పడం జరిగింది?
అవును మేడం. నేను ముందు ఆళ్ళు వాళ్ళకి చెప్పడం జరిగిందండి. వాళ్ళు రిపోర్ట్స్ అవి అడిగారండి. దాన్ని బట్టే వాళ్ళు ఓకే చేశారండి. ఆహ్, ముందు అమౌంట్ కట్టిన తర్వాత వీళ్ళు రిపోర్ట్స్ అడిగారండి.
ఓకే
పోస్ట్‌పోన్ చేయడం కూడా ఇంక అక్కడి నుంచే స్టార్ట్ చేశారండి వాళ్ళు. ఫస్ట్ అయితే మాత్రం నేను డయాబెటిక్ అని చెప్పడం జరిగిందండి. అయినా పర్వాలేదండి. కంట్రోల్‌లో పెట్టుకొని చేసుకోవచ్చు. మేము హార్ట్ పేషెంట్స్ కూడా చేస్తున్నాం మేము అని చెప్పడం జరిగిందండి.
ఓకే ఓకే సార్, మీరు టెన్ మంత్స్ అవుతుంది అంటున్నారు కదా మీరు వెళ్ళి, ఫస్ట్ వెళ్ళిన తర్వాత ఎంత గ్యాప్ ఇచ్చి మీరు వెళ్ళారు?
అది మేడం. అవును మేడం. అవును మేడం.
ఎలాంటి టెస్టులు చేయించుకున్నారు? ఎంత అయింది అసలు మీకు టెస్టులు?
ఫస్ట్ నేను వాళ్ళ దగ్గరికి వాళ్ళకి నేను అమౌంట్ పే చేసిన తర్వాత ఈఎంఐకి వెళ్ళిన తర్వాత అండి, ఆహ్, మిన్ మాక్సిమం వన్ మంత్ తర్వాత వాళ్ళు టెస్ట్‌లు అడిగారండి. వన్ మంత్ తర్వాత నేను టెస్ట్‌లు పే చేయడం టెస్ట్‌లు చేయించడం జరిగిందండి. నాకు ప్రతి టెస్ట్‌కి నాలుగు వేల రూపాయలు ఖర్చయ్యేదండి. అలాగే మూడు సార్లు చేయించి ఇచ్చానండి నేను. అది మేడం.
ఓకే. అంటే మీరు వెళ్ళిన ప్రతిసారి ఏం చెబుతున్నారు? దాదాపు పది నెలలు అయ్యిందంటే కనీసం ట్రీట్మెంట్ కొంచెమైనా స్టార్ట్ చేస్తూ ఉంటారు.
సర్జన్‌లు
మీరు కనీసం అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళని కాంటాక్ట్ చేసినప్పుడు ఆ అట్మాస్ఫియర్ నిజంగా మీకు అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది అనిపించిందా? అక్కడ డాక్టర్లు కూడా ఏ విధంగా ఉండేవారు?
లేదు మేడం. అక్కడ డాక్టర్ అంటూ ఎవరు లేరండి ప్రత్యేకించి. ఆహ్, నిన్న ఐదో తారీఖు నిన్న ఐదో తారీఖున నాకు ఫోను చేసి, నాలుగో తారీఖు సాయంత్రం ఫోను చేసి ఒకసారి రండి అని అన్నారండి. వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ఆహ్, ఐదో తారీఖు మీకు సర్జరీ ఉందండి అని అన్నారండి. అనేసరికి అక్కడ చూస్తే సర్జన్స్ ఎవరు కనపడలేదండి. ఎవరో ఆర్డినరీ పీపుల్స్ కనపడితే సర్జన్స్ మరి అంటే రేపొస్తారు అని అన్నారండి. ఎవరైతే ఆర్డినరీ పీపుల్స్ ఉన్నారో వాళ్ళ చేతే బార్బర్ అనమాట అండి వాళ్ళు. ఆ బార్బర్స్‌తో గుండు చేయించేసి వాళ్ళే సర్జరీ చేసేస్తున్నారండి. ప్రాపర్ డాక్టర్ గైడెన్స్ లేదు. ఆహ్, ఒక డాక్టర్ అండర్‌లో సర్జరీ జర జరగట్లేదండి. నాలాంటి బాధితులు ఆల్రెడీ నాకు అంతకు ముందు ఒక అతను చేయించుకుని వెళ్ళిన ఆయన కూడా బాధితుడేనటండి. నాకు పోలీస్ స్టేషన్‌కెళ్తే గాని తెలియలేదు ఎందుకేనండి.
ఓకే.
టూ టౌన్‌లో కంప్లెయింట్ ఇచ్చిన తర్వాత ఆహ్, సీఐ గారు మీ మీద చాలా కంప్లెయింట్స్ వస్తున్నాయి. ఆహ్, లాస్ట్ టైమ్ ఇలా చేసావు, ఇలా చేసావు అని తిడుతూ ఉంటే పలానా అబ్బాయికి అయిపోయిందండి అని చెప్తున్నారండి. ఆ అబ్బాయి నాకు ముందే వచ్చి కనిపించాడనమాట అండి. నాకు తెలీదండి అబ్బాయికి ఇలాగని జరిగిందన్న విషయం నాకు కూడా చెప్పలేదు.
ఓకే.
స్టేషన్‌కెళ్ళిన తర్వాత తెలిసిందండి. నాలాంటి బాధితులు మరి ఇంకెంతమంది ఉన్నారో తెలీదండి.
సార్ మీరు ఏం చేస్తుంటారు అసలు?
నేను ఆక్యుపంక్చరిస్ట్ అండి.
సార్ మీరు ఆక్యుపంక్చరిస్ట్ అంటున్నారు.
<chuckles>
సో మినిమం అంటే దాని మీద కాస్తైనా మీకు అవగాహన ఉంటుంది, ఇటువంటి ట్రీట్మెంట్స్ ఎలా ఉంటాయి నిజంగా.
ఉంది మేడం. ఉందండి. అవును.
అంటే బట్టతల అనేది చాలా మంది సఫర్ అవుతున్నారు ఆ ఇష్యూతో, కామన్ చాలా మందిలో.
కామన్ మేడం. రెగ్యులర్. కామన్.
అంటే ఆ వయసు అయిపోయిన తర్వాత వచ్చేది వేరు, పెళ్లికి ముందు వచ్చేది వేరు.
అవును.
పెళ్లి కానీ చాలా మంది ఏంటంటే సర్లే హెయిర్ రీప్లాంటేషన్ చేయించుకుంటే కాస్తైనా బెనిఫిట్ ఉంటుంది అనుకుంటారు.
అవును మేడం. అవును మేడం.
బట్ మీరు అంతా చూసారు, మీరు ఇటువంటి విషయాల్లో మీకు నాలెడ్జ్ ఉంటుంది.
అవును.
కానీ ఎందుకు మీరు అలా రాంగ్ స్టెప్ వేయాల్సి వచ్చింది అసలు?
అంటే మేడం డయాబెటిక్ కంట్రోల్‌లో ఉంటే ప్లాంటేషన్ చేయించుకోవచ్చండి. స ఆహ్, అవకాశం ఉందండి.
ఓకే.
ఆహ్, అది కంట్రోల్‌లోనే ఉంటుంది కదా! పెద్ద సమస్య లేదనుకున్నానండి. అయితే ఒకటండి, ఆహ్, రియల్‌గా చేసేటటువంటి ప్లాంటేషను వాళ్ళు ఉన్నారండి. క్లినిక్స్ ఉన్నాయి. వాళ్ళు ప్రాపర్‌గా చాలా జాగ్రత్తగా చేస్తారండి. వీళ్ళైతే డాక్టర్ అండర్‌లో కాకుండా ఎవరినో నార్త్ వాళ్ళని తీసుకొచ్చి చేయించేస్తున్నారు అంతేనండి. వాళ్ళు సర్జన్స్ కాదండి.
ఓకే.
అది అది మేడం.
మీకు ఫేక్ అని ఇప్పటి వరకు ఎప్పుడు అనిపించలేదండి?
నాకు అనిపించలేదు అంటే నాకు లాస్టు మొన్న వెళ్ళిన తర్వాత నాకు అనిపించిందండి. ఎందుకంటే వాళ్ళు గుట్కా నములుతూ, అటు ఇటు తిరుగుతూ సర్జన్స్ సర్జన్స్ అలా ఉండరండి. ఒక సర్జను హెయిర్ రిమూవ్ చేయడండి. తను బార్బర్ చేసే పని ఏముందో అదే చేసాడండి అతను.
ఓకే ఓకే
తనే వచ్చేసి అక్కడ కూర్చొని చేస్తున్నాడు. ఒక సర్జన్‌కు ఉండే డిగ్నిటీ వాళ్ళలో కనిపించలేదండి. అది మేడం.
సార్, మీరు ఇప్పుడు టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది, మీకు ఇలా అన్యాయం జరిగింది, దాదాపు పది నెలలు అయ్యింది, తొంభై వేలు ఖర్చు పెట్టాను, టెస్టుల రూపంలో మరో పన్నెండు వేల వరకు ఖర్చు పెట్టాను అంటున్నారు.
చేయను మేడం. అవును మేడం. అవును. అవును మేడం. అవును.
ఆ, మీరు కంప్లైంట్ చేశారు కదా, ఎలా స్పందించారండి దీని మీద?
స్టేషన్‌లో సీఐ గారు, స్టాఫ్ అందరూ బానే స్పందించారండి. ఆహ్, నాకు సహాయం చేయడానికి ఉన్నారు. అలాగే మీడియా మిత్రులు కూడా నాకు చాలా హెల్ప్ చేశారు. ఆహ్, రైట్ తర్వాత ఏమైందంటే మేడం, వీళ్ళు మీరు అంత పే చేయలేదు మాకు అని చెప్తారండి.
ఓకే.
మీరంత పే చేయలేదు అలా ఇలాగని సీఐ గారి దగ్గర చెప్పడం జరుగుతుంది.
అంటే ఇందులో మనం ప్రూఫ్ క్లియర్ గా చూపించవచ్చు, ఎందుకంటే ఎనభై వేలు బజాజ్ ఫైనాన్స్ నుంచే మీరు పే చేశారు.
అవును మేడం. బజాజ్ ఫైనాన్స్ మేడం. అవును మేడం. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయండి. లేదండి వీళ్ళు డౌన్ పేమెంట్ కట్టలేదండి, అవి చేయలేదు, ఇవి చేయలేదు. మాకు సెవెంటీ థౌసండే కట్టారు, సెవెంటీ ఫోర్ థౌసండ్ కట్టారు అని చెప్తున్నారు మేడం వాళ్ళు.
ఫైనల్ గా ఏం చెప్తారండి?
ఇప్పుడు ప్రజెంట్ అయితే స్టేట్మెంట్ తీసుకురమ్మన్నారండి సీఐ గారు. తీసుకొచ్చిన తర్వాత నేను చూస్తానని అన్నారండి. సీఐ గారు అయితే
అంటే మీరు ఫైనల్ గా ఏం చెప్తారు? ఇలాంటి హెయిర్ రీప్లాంటేషన్ సెంటర్స్ ని చాలా మంది ఆశ్రయిస్తూ ఉంటారు.
మేడం. అవును.
ఇది ఇది ఒక కామన్ ప్రాబ్లం అయిపోయింది, ఈ బాల్ హెడ్ అనేది చాలా మంది ఆశ్రయిస్తూ ఉంటారు.
అవును మేడం. అవును మేడం.
సో మీరు పర్సనల్ గా ఇంత ఎక్స్పీరియన్స్ చేశారు, సో ఏం చెప్తారు?
ఖచ్చితంగా ప్లాంటేషన్‌కి వెళ్ళే ముందు ఆ సెంటర్ యొక్క స్థితిగతులు తెలుసుకుని గాని వెళ్ళకూడదండి. ప్లాంటేషన్ అనేది ఆహ్, చిన్న విషయం అయితే కాదండి. ప్రాపర్ డాక్టర్ అండర్‌లో జరగకపోతే ఆ ఎవరైతే చేయించుకోవాలనే ఉత్సాహంతో వెళ్తారో చాలా నష్టపోవాల్సి ఉంటదండి. ఆర్థికంగా, మానసికంగా నష్టపోవాల్సి ఉంటదండి. ఇప్పుడు నేను ఒక సమాజంలో తిరిగే సరదాగా తిరిగే వ్యక్తినండి. ఏమైందండి? మొత్తం గుండు చేసి పడేసారండి. నేను మాస్క్ పెట్టుకొని తిరగాల్సిన పరిస్థితి వస్తుందండి.
ఓకే, రైట్.
అది మేడం.
సో చూసారు కదా, hair replantation V R S hair replantation centre ని హెయిర్ అంటే ఆయనకి మొత్తం హెయిర్ లేకుండా కాదు, లైట్ గా బాల్ హెడ్ ఉంటే దాన్ని కవర్ చేసుకోవడం కోసం, అది కూడా వ్యాపార ప్రకటన చూసి, ఫేస్బుక్ లో వచ్చిన ఒక ప్రకటన చూసి ఆయన అక్కడ ఆశ్రయించడం జరిగింది. దాదాపు తొంభై వేల రూపాయలు అక్కడ ఫీజు పే చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి ఆధారాలు కూడా ఉన్నాయి. అంటే పదివేల రూపాయలు డౌన్ పేమెంట్ తో పాటు ఎనభై వేల రూపాయలు బజాజ్ ఈఎంఐ ద్వారా ఆయన చెల్లించారు.
Hair creations.
తర్వాత దాదాపు దాదాపు పది నెలలు కావస్తోంది. ఎప్పుడు వెళ్ళినా టెస్ట్ల పేరుతో మరో నాలుగైదు వేలు ఖర్చు పెట్టాల్సి వచ్చిందే కానీ ఎలాంటి ట్రీట్మెంట్ జరగలేదంటూ కూడా ఆయన వాపోతున్నారు. ఈ ఉన్న జుట్టు కో అంటే లేని జుట్టు కోసం వెళ్తే ఉన్న జుట్టు కూడా తీసేసి మొత్తానికి గుండు చేశారనేసి ఆయన బాధపడుతున్నారు. ఆ అలాగే ఈ రోజు టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. ఇటువంటి హెయిర్ రీప్లాంటేషన్ సెంటర్స్ ఏవి ఉంటాయో వాటిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఎవరైనా చేయించుకునే ముందు కూడా ఒకసారి ఆలోచించాలంటూ కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ చిన్నతో అనుశ్రీ, సుమన్ టీవీ, కాకినాడ.